హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మీకు జాబ్తో పాటు అలాగే అకామిడేషన్, ఫ్రీ ఫుడ్ ఇచ్చే ఒక కంపెనీ గురించి మీకు చెప్పబోతున్నాను. ఓకేనా? సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ కాంట్రాక్ట్ కావచ్చు అలాగే కంపెనీ కావచ్చు చాలా మంచిదన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక 2 minutes మాట్లాడతాను. ఓకేనా? ఏంటంటే అది లాస్ట్ ఒక 3-4 డేస్ ముందైతే నేను ఒక గివ్ అవే వీడియోని అయితే లాంచ్ చేశాను. సరేనా? దానికి సంబంధించిన అనౌన్స్మెంట్ అనేది నేను దగ్గరలో చేస్తాను. ఓకేనా? సో దానికి వ్యూస్ తొందరగా వచ్చేస్తాయేమో, సో తొందరగా అనౌన్స్ చేసి వాళ్ళకి కావాల్సిన గిఫ్ట్ కావచ్చు, మనీ ప్రైజ్ కావచ్చు ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది అనుకున్నాను. ఓకేనా? కాకపోతే దానికి వ్యూస్ చాలా తక్కువ ఉన్నాయన్నమాట. సో నేను అసలు అనుకోలేదు. సో గివ్ అవే వీడియో కాబట్టి తొందరగా వ్యూస్ వస్తాయి, ఎక్కువ మంది చూస్తారేమని అనుకున్నాను. కానీ దానికి చాలా స్లోగా ఉన్నాయన్నమాట వ్యూస్. సో ఈ గిఫ్ట్స్ పైన అలాగే గివ్ అవే పైన ఇంట్రెస్ట్ లేదనేసి నాకు అర్థమైంది. కాకపోతే నేను చెప్పాను కాబట్టి సో నేను దాన్ని చేసేస్తాను అనమాట, లేకుంటే నాకు మాట వస్తుంది. ఓకేనా? ఇంకా ఎవరన్నా ఆ వీడియో కనుక చూడకుండా ఉన్నట్టయితే ఒకసారి నేను వీడియో ఎండింగ్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. లేకుంటే అలాగే మన ఛానల్లో కూడా ఉంటుంది, ఒకసారి చెక్ చేయగలరు. ఓకేనా? ఇది గివ్ అవే గురించి మీకు చెప్పాల్సిన ఇన్ఫర్మేషను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అలాగే నేను పాస్పోర్ట్ సంబంధించి కూడా ఒక వీడియో చేశాను అనమాట. రీసెంట్గా నేను తీసుకున్నాను పాస్పోర్ట్ని. సో దానికి సంబంధించిన వీడియోని నేను పోస్ట్ చేశాను. ఇది యాక్చువల్గా నేను క్యాజువల్గా నాకు మెమరీగా ఉంటుందని నేను పోస్ట్ చేశాను. సో ఎవరన్నా తీసుకునే ఉద్దేశంగా ఉన్నట్టయితే సో ఒకసారి ఆ వీడియో చూడండి. సో ఎలాంటి రూల్స్ పాటించాలి, ఏమేమి ఐడి ప్రూఫ్స్ కావాలనేది మీకు దాంట్లో క్లియర్గా నేను చెప్పాను. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఏంటంటే వీడియోని చాలామంది లైక్ చేయకుండా చూస్తున్నారన్నమాట. సో దయచేసి లైక్ చేయండి, సరేనా? లైక్ అలాగే సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. లైక్ చేస్తేనే వీడియో అనేది ఇంకా కొంతమందికి అయితే మనకు వెళ్తుందన్నమాట. లేకుంటే లైక్ చేయకపోతే సో నేను చెప్పే దాంట్లో మ్యాటర్ లేదనేసి సో మనకు రీచ్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో దయచేసి అర్థం చేసుకోండి. సో మీకోసం నేను ఎంతోమందిని గ్యాదర్ చేసి జాబ్ వీడియోస్ పట్టుకొచ్చి మీకు చేసి పెడుతున్నాను. ఓకేనా? సో దానికోసమైనా సరే మీరు లైక్ చేయండి. ప్రతి వీడియోలో మీరు స్టార్ట్ చేయగానే లైక్ అనేది కొట్టేసేయండి, ఏం ప్రాబ్లం అయితే లేదు. సో మీరు ఒక్కొక్క లైక్ కొట్టేటప్పుడు ఒక్కొక్కరికి ఈ వీడియో అనేది వెళ్తూ ఉంటుంది అనమాట. సో మీకు అర్థం విధంగా చెప్తున్నాను. ఇంకా లాస్ట్ ఏంటంటే ఇంకా చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సరేనా? సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి, మీకు హెల్ప్ అవుతుంది. చేసుకున్నాక నాకు హెల్ప్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇవే పాయింట్స్ నేను చెప్పదలుచుకున్న పాయింట్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. అలాగే ఇంట్లో ఉండి చేస్తున్నాను వీడియోని, కన్నా బయట కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, సో లేట్ తీసుకోండి. ఓకేనా? మీరు వీడియో మీద మాత్రమే ఫోకస్ చేయండి. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు జాబ్ ఇచ్చేది ఎవరు అంటే లాక్ స్కీమ్ కాంట్రాక్ట్ సంబంధించి అనమాట. ఆల్రెడీ ఈ లాక్ స్కీమ్ కాంట్రాక్ట్ సంబంధించి నేను ఫస్ట్లో కొన్ని వీడియోస్ చేశాను అనమాట, సరేనా. దాదాపు ఒక 20-30 వీడియోస్ ముందైతే నేను ఈ లాక్ స్కీమ్ గురించి చేశాను. తర్వాత వీళ్ళ నుంచి మనకి ఏమీ రాలేదు. సో నైట్ మేడం స్టేటస్ పెట్టిందనమాట. సో దాన్ని తీసుకొని నేను వీడియో చేస్తున్నాను, సరేనా. అన్నీ బాగున్నాయి, క్వాలిఫికేషన్ కావచ్చు, ఏజ్ కావచ్చు, శాలరీ కావచ్చు, ఫుడ్, అకామిడేషన్, ఎవ్రీథింగ్ అన్నీ బాగున్నాయి, సరేనా. ఇవి ఎక్కడెక్కడ అయితే అవైలబుల్లో ఉన్నాయి, సరేనా, మీకు ఏమి ఇస్తారనేది క్లియర్గా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సరేనా. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలామంది IT గురించి, diploma గురించి కామెంట్స్ మీద కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా కామెంట్స్ మీద కామెంట్ చేస్తున్నారు, ఓకేనా. నేనైతే రిప్లై అనేది ఇస్తున్నాను, సరేనా. సో ఎవరికైతే diploma IT సంబంధించి జాబ్ అనేది అవసరం ఉంటుందో ఆ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. అలాగే 10th inter వాళ్ళు కూడా చూడండి, మీకు ఒక ఐడియాకి వస్తుంది అనమాట, ఓకేనా. సో ఇక్కడ చూస్తే Logschem is hiring onload gears అని ఫస్ట్ పాయింట్ చెప్పున్నారు. అలాగే ఇక్కడ చూడొచ్చు, క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లొకేషన్ వచ్చి మీకు అంబత్తూరు ఉంటుందన్నమాట. అంబత్తూరు అంటే చెన్నైలో ఉంటుంది. అలాగే క్వాలిఫికేషన్ వచ్చి diploma అలాగే IT, ఈ రెండు క్వాలిఫికేషన్ వాళ్ళని తీసుకుంటున్నారు, సరేనా. వేరే అయితే ఏమీ ఇక్కడ ఇవ్వలేదు, సరేనా, జాగ్రత్తగా వినండి. అలాగే మీకు శాలరీ చూస్తే diploma వాళ్ళకి వచ్చి 15,500 రూపాయలు అనేది మీకు శాలరీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు, ఓకేనా, diploma వరకు మాత్రమే. అలాగే IT వాళ్ళకి ఏంటంటే ఓన్లీ 15,000 రూపాయలు అయితే మీకు అమౌంట్ అనేది ఇస్తున్నారు, అంటే I mean salary అనేది ఇస్తున్నారు అనమాట. సో diploma కి ఐటీకి మీకు జస్ట్ ఒక 500 మాత్రమే మీకు తేడా ఉందన్నమాట, సరేనా. పెద్ద తేడా అయితే ఉండదు. యాక్చువల్గా diploma వాళ్ళు ఎక్కువ శాలరీ అనేది ఎక్స్పెక్ట్ చేస్తారు, ఓకేనా. IT అనేది నార్మల్గా ఉంటుంది. సో దానికి దీనికి మీకు 500 రూపీస్ మాత్రమే మీకు తేడా ఉంది, సరేనా. ఇంకా నెక్స్ట్ మీకు వచ్చే బోనస్ ఏంటంటే మీరు కానీ ఫుల్ మంత్ కన్నా డ్యూటీ చేసినట్టయితే మీకు ఎక్స్ట్రాకి వచ్చి మీకు 500 రూపీస్ అనేది మీకు అటెండెన్స్ బోనస్ కింద అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. సో లీవ్స్ పెడితే మటుకు అయితే మీకు ఎలిజిబిలిటీ కాదనమాట, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి మీకు దీనికి కావాల్సిన వాళ్ళు ఎవరు అంటే ఓన్లీ జెంట్స్ మాత్రమే దీనికి కావాల్సి ఉంటుంది ఈ కంపెనీకి అయితే, సరేనా. ఇంకా లాస్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే ఏజ్, సరేనా. ఏజ్ ఏంటంటే 18 to 26 years వరకు ఎలిజిబిలిటీ ఉందన్నమాట. సో తక్కువ ఉంది ఏజ్ కాబట్టి జాగ్రత్తగా చెక్ చేసుకోండి, సరేనా. 18 to 26 years అనేది దాదాపు ఈ ఏజ్ వాళ్ళే జాబ్స్ కోసం ట్రై చేస్తూ ఉంటారు, సరేనా. కాబట్టి వీళ్ళు ఈ ఏజ్ని వాళ్ళు టార్గెట్ చేసి చెప్తున్నారన్నమాట. ఇంకా నెక్స్ట్ పాయింట్ ఏంటంటే సో ఇక్కడ మీకు రన్ అయ్యే షిఫ్ట్ వచ్చి ఒక షిఫ్ట్ రన్ అవుతుంది ప్రజెంట్ అయితే, జనరల్ మాత్రం రన్ అవుతుంది, సరేనా. షిఫ్ట్ అనేది ఇక్కడ ఇవ్వలేదు. కొన్ని కంపెనీలు షిఫ్ట్ రన్ చేయవు, ఓన్లీ జనరల్ మాత్రం రన్ చేస్తాయి. కొన్ని కంపెనీలు షిఫ్ట్లు జనరల్ రెండు రన్ చేస్తాయి అనమాట. సో అలా ఎత్తుకుంటే మీకు జనరల్ షిఫ్ట్స్ ఓన్లీ ఉంటుంది. వర్కింగ్ టైం వచ్చి మీకు మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5:30 వరకు ఉంటుందన్నమాట. అంటే 8 అవర్స్ డ్యూటీ వస్తుంది. మధ్యలో మీకు ఏదో లంచ్ టైం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉంటుందన్నమాట.
ఓకేనా. ఇంకా నెక్స్ట్ చూస్తే మెయిన్ అకామిడేషన్ చూస్తే అకామిడేషన్ మీకు ఫ్రీ అనమాట. ఇక్కడ అకామిడేషన్ ఫ్రీ, అలాగే ఫుడ్ ఫ్రీ అని చెప్తున్నారు. ఓకేనా. కంపెనీలో పనిచేసేటప్పుడు మీకు కంపెనీలో ఫుడ్ పెడతారు, అలాగే మీరు రూమ్కి వచ్చేసిన తర్వాత రూమ్లో కూడా మీకు ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఓకేనా. ఇది diploma IT వాళ్ళు కాబట్టి సో వాళ్ళకి నీడ్ ఉంది కాబట్టి ఈ ఆపర్చునిటీ ఇచ్చి తీసుకుంటున్నాను అనేసి నాకు అర్థమవుతుంది. ఓకేనా. ఒకవేళ మీరు ఈ కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే మీరు 12th ఫిబ్రవరి అంటే మండే రోజు రేపే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా. ఇక్కడ వచ్చి ఇంటర్వ్యూకి వెళ్ళే టైం వచ్చి మార్నింగ్ 9 AM కంతా ఆడ ఉండాలి. అంటే 9 AM అంటే ఇంకా కొంచెం ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఉండడానికి ట్రై చేయండి. ఓకేనా. ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే వీళ్ళు డీటెయిల్స్ మాత్రం చెప్పారు కానీ ఎక్కడ ఇంటర్వ్యూ అనేది చెప్పలేదు. సరేనా. సో కాబట్టి సంగీత మేడం గారి నెంబర్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను, ఇక్కడ వేస్తున్నాను చూడొచ్చు. సో మేడం కాల్ చేశారంటే సో దీనికి సంబంధించిన ఇంటర్వ్యూకి ఎక్కడ రావాలి, చెన్నై రావాలన్నా తల్లో చేస్తారా లేకపోతే ఇంకెక్కడ చేస్తారా అనేది మేడం మీకు చెప్తుందనమాట. ఓకేనా. ఆ నెంబర్ చెప్తాను చూడండి, 9150029679. ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా. చాలామంది అయితే ఈ IT diploma గురించి సో కామెంట్ చేస్తూనే ఉన్నారు. సరేనా. సో అందుకనేసి నేను దీన్ని ఉన్న పరంగా అయితే వీడియో అయితే చేస్తున్నాను. ఓకేనా. దయచేసి అర్థం చేసుకుని వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. లాస్ట్ వరకు చూసడానికైతే నీకు క్లియర్గా అర్థమవుతుంది. సో 1 or 2 minutes వేసి స్కిప్ చేశారంటే మళ్ళీ మీకు అర్థం కాదు, మళ్ళీ కింద కామెంట్ చేస్తూ ఉన్నారు. ఓకేనా. సో దయచేసి చెప్తున్నాను, వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. ఒక 10 నిమిషాలు స్పెండ్ చేసి చూస్తే ప్రాబ్లం అయితే ఏమి రాదు. చూసిన తర్వాతనే మీకు అర్థమవుతుంది అనమాట, ఏం చెప్పాడు అసలు ఏమన్నది అని మీకు చెప్తాను అనమాట. సో ఈ పిక్ కూడా నేనైతే నేను ఇక్కడ వేస్తున్నాను. సరేనా. మీకు ఏదైనా డౌట్ ఉంటే చెక్ చేసుకోవచ్చు. సరేనా.